అయిన తర్వాత మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అని ఆయన ఆజ్ఞ మేర కొరకు దైవ సేవకులైనటువంటి వారు మీ మధ్యలోకి వచ్చి రక్షణ సువార్తని ప్రకటిస్తుండగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు రక్షణ దొరుకును. మరి ఏ నామమున మనకి రక్షణ లేదు, ఈ నామమున మాత్రమే మనకి రక్షణ కలుగును అని దైవలేఖనం సెలవిస్తా ఉంది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మనుషులు నానా రకమైనటువంటి ఆలోచనల చేత, సమస్యల చేత, తీరనటువంటి ఆ వేదనల చేత శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎలా సెలవిస్తున్నాడు. ఈ లోకంలో మనుషుడు ఉదయం లేచినది మొదలుకొని సాయంకాలం వరకు, అనగా పగలంతా ముగించేసుకొని రాత్రికాల సమయంలో పడుకునే ముందు వరకు మనుషుడికి అనేకమైన ఆలోచనలతో, టెన్షన్లతో, మనుషుడికి నిద్ర పట్టినటువంటి ఆలోచనల చేత మనుషుడు చిన్న భిన్నం చెందుతున్నాడు. మనుషుడికి శాంతి లేదు, సమాధానం లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఎలా సెలవిస్తున్నాడు, నా శాంతిని నేను మీకు అనుగ్రహించుటకు వచ్చినానని చెప్తున్నాడు. ప్రియమైనటువంటి వారారా, నా శాంతిని మీకు అనుగ్రహించి నేను వెళుతున్నానని సెలవిస్తున్నాడు. లోకములో మనకి సంతోషము అది కొద్ది కాలమే ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఇచ్చే శాంతి అది ఎప్పటికీ అది శాంతిగానే ఉంటుంది. కనుక ప్రియమైనటువంటి వారారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇలా సెలవిచ్చినాడు, ప్రయాసముతో భారము మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఈ లోకంలో మనుషుడు అనేకమైనటువంటి ఆలోచనల చేత, భయంకరమైనటువంటి ఆలోచన చేత నలిగిపోతూ, విసిగి వేసారిపోతూ, ఈ జీవితం ఎందుకు ఇక ముగిద్దాం అని చెప్పేసి అని అంటున్న సమయంలో ఇదిగో నీకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఇలా సెలవిస్తున్నాడు. ఆయన ఏమని ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నలిగిన వారిని విడిపించడం కొరకు, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించడం కొరకు. ఏ చెరలో ఉన్నావు? అప్పులనే సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నావా? రాత్రిపూట నిద్రలేక అలసిపోయినటువంటి చెరలో ఉన్నావా? రోగం అనే చెరలో నిన్ను వేధిస్తుందా? కాబట్టి నిన్ను విడిపించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. అలాగే బంధించబడినటువంటి వారిని విడిపించుటకు, విముక్తి కలిగించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీ నా పాపముల కొరకు ఆయన కల్వరి శిలువలో గొల్గొతా కొండపైన నీ నా పాపముల కొరకు ఆయన శిలువ మరణమై వ్రేలాడి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి విమోచకుడు, రక్షకుడు, ప్రాణదాత ప్రభు ఈ సత్య సువార్తను, రక్షణ సువార్తను మీ యొక్క జీవితాలకు దీవెనకరంగా రక్షణార్థమై ప్రభు రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ప్రభు వారు మీకు అనుగ్రహింపజేయునుగాక.